ప్రపంచవ్యాప్తంగా అంతరించిపోతున్న అరుదైన సముద్ర జీవుల జాబితాలో ఒకటిగా ఉన్న బొక్కు సొరచేప సంరక్షణ గురించి కోరంగి అటవీశాఖ, యానాం మత్స్యశాఖ సోమవారం సముద్రంలో బోట్లపై వేట సాగించే మత్స్యకారులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. సావిత్రినగర్లోని G M C Balayogi boat lodging jetty, Yanam పట్టణంలోని ఇందిరాగాంధీ ఫిష్ మార్కెట్ ప్రాంగణంలోని బొక్కు సొరచేప నమూనాతో అవగాహన కల్పించారు. లోతైన సముద్రంలో జీవించే బొక్కు సొరచేపలు సముద్రంలో కాలుష్యం అరికట్టడానికి ఎంతో ఉపయోగపడతాయని యానాం మత్స్యశాఖ అసిస్టెంట్ మార్కెట్ ప్రాంగణంలో బొక్కు సొరచేప నమూనాతో అవగాహన కల్పించారు. లోతైన సముద్రంలో జీవించే బొక్కు సొరచేపలు సముద్రంలో కాలుష్యం అరికట్టడానికి ఎంతో ఉపయోగపడతాయని యానాం మత్స్యశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ దడాల గొంతయ్య తెలిపారు. మానవులకు వీటి వల్ల ఎలాంటి హాని ఉండదన్నారు. వలలో చిక్కుకుంటే వలను కత్తిరించి చేపను రక్షించాలని, సదరు వల నష్టం ప్రభుత్వం అందజేస్తుందన్నారు. ఫారెస్ట్ రేంజర్ వరప్రసాద్ ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు సెక్షన్ ఆఫీసర్ వీరభద్రరావు తెలిపారు. మత్స్యశాఖ అధికారి నేరిబాబు పాల్గొన్నారు.
నిలబడండి, ఫోటో తీస్తారు. అప్పారావు గారు,
Andhra Pradesh ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు. దీని పేరు బొక్సార్ అంటారు.
మన యానం ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఏడీ గారు ఉన్నారు. రెండు మాటలు మరి బొక్కుసొర ఉనికి కోసం తెలియజేస్తారు. అందరూ శ్రద్ధగా వినండి. రక్షిద్దాం, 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 తగ్గిద్దాం, తగ్గిద్దాం, తగ్గి తగ్గిద్దాం, తగ్గిద్దాం,
బొక్కుసొరను రక్షిద్దాం, బొక్కుసొరను రక్షిద్దాం, బొక్కుసొరను రక్షిద్దాం. సముద్ర కాలుష్యాన్ని తగ్గిద్దాం, సముద్ర కాలుష్యాన్ని తగ్గిద్దాం.
తగ్గిద్దాం, తగ్గిద్దాం.
ఇది సముద్రానికి మేలు చేసే చేప మాట ఇది. అంటే సముద్రంలో ఎటువంటి పొల్యూషన్ ఉన్నా, డస్ట్ ఉన్నా క్లీన్ చేసేస్తూ ఉంటుంది. ఇది ఇది ఏంటంటే హెల్ప్ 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 యానిమల్ మాట. దీన్ని పట్టకూడదని సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది.